Ready sir.
ఇవాళ andhra రాష్ట్రం అంతటా సంక్రాంతి పండుగ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్న వేళ మన ప్రధానమంత్రి narendramodi గారు మాత్రం మన andhra ప్రజల ఆశలపైన ఆయన నీళ్లు చల్లాడు. జనవరి 15వ తేదీ నుండి ఈ నెలాఖరు వరకు 31వ తేదీ వరకు visakha ఉక్కు ఫ్యాక్టరీలో 15 సంవత్సరాల సర్వీస్ ఉండి 45 సంవత్సరాల వయసున్న వాళ్ళందరూ కూడా వారు నేరుగా విఆర్ఎస్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని క్లోజ్ చేయడానికి అనేక మార్గాల ద్వారా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. గత 4 మాసాలుగా సక్రమంగా జీతాలు ఇవ్వలేదు. తర్వాత ఉత్పత్తిని తగ్గిస్తూ ఉన్నారు. క్యాప్టివ్ మైన్స్ కేటాయించమంటే కేటాయించడం లేదు. ఇప్పుడు వేలాది మంది ఉద్యోగస్తులను, కార్మికులను, అందులో సీనియర్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి తొలగించడానికి, సర్వీస్ నుంచి ఇండ్లకు పంపడానికి ప్రయత్నం చేస్తామన్నారు. అందులో భాగమే ఈ VRS. ఎందుకంటే దాదాపు 250 కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు, కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోగా ఇవాళ మీరు ఇది ఏదైతే VRS అంటా ఉన్నారు, విఆర్ఎస్ని ఆకర్షణీయంగా ముందుకు తెస్తూ ఉన్నారు. అంటే దురుద్దేశపూర్వకంగా VRS ఇచ్చి వర్కర్స్ని తగ్గించి, ఇక్కడ ఉత్పత్తి తగ్గించి, దీనికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా, మరోవైపు దానికి సమీపంలో అనకాపల్లిలో మిట్టల్ ఆధ్వర్యంలో ఒక ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి దానికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా andhra ప్రజల ఆశలపైన నీళ్లు చల్లడం తప్ప మరొకటి కాదు. సంక్రాంతి శుభ సందర్భంలో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టిన ప్రధాని narendramodi వైఖరిని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ అంశం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు కూడా స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చాలా క్లియర్గా చెప్పారు, మాకు అధికారం ఇవ్వండి మేము కాపాడుతామన్నారు. ఇవాళ అధికారం ఇచ్చి 6 నెలలు అయినా సరే దాని గురించి మాట్లాడడం లేదు. మొన్న విశాఖపట్నంలో మీటింగ్ జరిగినా సరే narendramodi ముందు నోరెత్తలేకపోయారు. కాబట్టి అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.